నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ భవ.
ఈ నెలలో ద్వాదశ రాశి వారికి గోచారం ఎలా ఉందో వివరించండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితములలో ముందుగా చెప్పబడేది అంటే ఒకటి రెండు మూడు నాలుగో తారీఖు వరకు కూడా ఆషాఢ మాసమే ఉంది. నాలుగో తారీఖు నాడు అమావాస్య. అమావాస్య వెళ్ళిన తర్వాత నుంచి శ్రావణ మాసం ఐదవ తారీఖు నుంచి మొదలవుతుంది. అయితే ద్వాదశ రాశి ఫలితాలు మనం ఆగస్టు నెలలో చెప్తున్నాం కాబట్టి ఆగస్టు ఒకటి నుంచి చెప్పాలి, ఒకటో తారీఖు అని చెప్పాలి.
అవును.
అంతేగాని ఐదో తారీఖున శ్రావణ మాసం వచ్చింది కదా శ్రావణ మాసం అని చెప్పాలన్నది కరెక్ట్ కాదు.
ఓకే.
ఈ యొక్క విధానంలో మొట్టమొదటగా తిథి వార నక్షత్ర యోగ కరణాలని ఐదు ఉంటాయి. అవి ముందు మనం తెలుసుకోవాలి. అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం, ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం, అది తెలుగులో చెప్పుకున్నది.
క్రోధినామ సంవత్సరం.
అలాగే బహుళ ద్వాదశి ఒకటో తారీఖు నాడు గురువారం, మృగశిర నక్షత్రం, వ్యాఘుత యోగము, తైతుల కరణం, తిది వార నక్షత్ర యోగ కరణాలు. ఈ రకంగా ఉంటే మేషరాశి యందు ఏ ఒక్క గ్రహ సంచారము లేదు. వృషభ రాశి యందు గురు సంచారం జరుగుతుంది. అలాగే కుజుడు కూడా వృషభ రాశిలోనే ఉన్నాడు. కుజ గురువు ఇద్దరు కూడా కలిపి ఉండడం మంగళప్రదమైన విధానం. అలాగే తృతీయ స్థానమైన మిథున రాశిలో చంద్రుడు ఉన్నాడు. అలాగే మేషరాశికి చతుర్థ స్థానమైన కర్కాటకంలో రవి ఉన్నాడు. అలాగే పంచమ స్థానమైన సింహరాశిలోని బుధ శుక్రులు కలిపి ఉన్నారు. బుధ శుక్రులు ఇద్దరు కలిపి ఉండడం కూడా ఒక యోగమైన కారణం, యోగమైన చెప్పాలి. అలాగే కన్యారాశి యందు కేతువు, కుంభరాశి యందు శని, మీనరాశి యందు రాహు. గ్రహ సంచారం ఈ రకంగా పరిణమించింది.
గురువుగారు, మరి ఈ ఆగస్టు నెలలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ధనుసు రాశి వారి ధనుసు రాశి వారి విధానం ఎలాగుందంటే, మొన్న ఉగాది నాడు చెప్పాను నీకు. ఏమని చెప్పాను? ధనుసు రాశి వారి ఫలితం చాలా బాగుంది, శుభదాయకమైన ఫలితం ఉన్నారు, సంవత్సరం అంతా బాగుంది అన్నాను. సంవత్సరం అంతా బాగుంది. ధనుసు రాశి వారికి నష్టదాయకమైన ఫలితం ఏమి లేవు. ఎందుకు లేవయ్యా అంటే, బహుళ ద్వాదశి నాడు ప్రారంభమైంది ఈ యొక్క ఆగస్టు నెల ఒకటో తారీఖు నాడు బహుళ ద్వాదశి ఆ రోజు.
ద్వాదశి అంటే ఏ ఏ వారం వచ్చింది? ఇది గురువారం వచ్చింది. గురువారానికి గురువు అధిపతి, వార వారాధిపతి అతనయ్యాడు, రాశ్యాధిపతి అతనయ్యాడు, గురువే. యోగదాయకమైన స్థితిగతుల్లో ఉండి ఉన్న పరిస్థితులు ఉంది. అయితే ప్రస్తుత కాలంలో ధనుసు రాశి వారికి చెయ్యాలనుకున్న పనులు కొంచెం నీరసంగా చేస్తారు అంతే, ఆగిపోతాది అని చెప్పట్లేదు. ఈ ఈ మాసంలో కొంచెం నీరసపడతారు. ఎందుకు నీరసపడుతున్నారయ్యా అంటే అన్ని పనులు ఒకసారి వచ్చేసినాయి, ఒత్తిడి పెరిగిపోయింది. ఇక్కడ ఒత్తిడి పెరిగిపోయింది అంటే ఏంటి, ఒక పక్కన వ్యాపారం చేసేవాళ్ళు, వ్యవహారాలు నిలిపే వాళ్ళు కొంతమంది ఉంటారు అనుకోండి. వ్యాపారం తీసుకుని ఇటు వ్యాపారం చేయాలి, వ్యాపారం నిమిత్తంగా లావాదేవీలు చూడాలి, కొంత డిస్ట్రిబ్యూట్ చేయాలి సరుకుని, కొంతమంది పంపించాలి. ఇది కాకుండా ఈ యొక్క మాసం యందు ధనుసు రాశి వారికి ఆడవారు ఆ ఇంట్లో ఉంటే అధికమైన పూజలు పునస్కారాలు చేస్తారు. మీరు ఏం చేసినా నాకు అవసరం లేదు, మీ వ్యాపారం ఏం చేసుకుంటారో వ్యవహారం నడుపుకుంటారో మాకెందుకు, మాకు కావాలని మాకు తీసుకొచ్చి ఇక్కడ పాడేంటారు. అవి చెయ్యాలి. ఇక్కడ అనేకమైనటువంటి ఉన్నాయి. ఇక్కడ ధనుసు రాశిలోని అనేక రకమైన పూజలు అన్నీ ఈ ఈ మాసంలోనే ఎక్కువ ఉంటాయి. గరుడ పంచమి, అలాగే షష్ఠి వచ్చింది, స్కంద షష్ఠి, తర్వాత శ్రావణ శుక్రవారం వచ్చింది, తర్వాత రాఖీ పౌర్ణమి వచ్చింది, ఆ తరువాత కృష్ణాష్టమి వచ్చింది.
స్కంద షష్ఠి.
ఇవి కాక ఇంకా చాలా ఉన్నాయి మనం చెప్పుకోవాలంటే. ఎన్నాటికి కూడా శ్రమ, అందుకని నీరసించబడ్డారు, నెమ్మదిగా చేస్తున్నారు ఈ పనులు. చేయలేరు అని కాదు, ఆదాయం లేదని కాదు, ఆదాయం బ్రహ్మాండంగా ఉంది, ఆహారం చాలా బాగుంది. అయితే ఈ ధనుసు రాశి వారికి ఉద్యోగ రంగంలో ఎలా ఉంది? అత్యధికమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ శ్రావణ మాసంలోని ఉద్యోగ రంగంలో ఉన్న స్త్రీల గురించి చెప్తున్నాను నేను. పురుషుల కన్నా స్త్రీ పురుషులిద్దరికీ బాగానే ఉంది, అది వేరు. స్త్రీలకు ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎప్పటి నుంచో రావాలి కావాలి అని ఎదురు చూస్తున్న ప్రమోషన్ కావచ్చు, ఇంక్రిమేషన్ కావచ్చు, ఇంక్రిమెంట్ ఇంకేదో ఉంటాయి ఉద్యోగానికి సంబంధించింది అధికమైనటువంటి అవన్నీ పొందాలనుకున్నారు, రాలేదు అనుకున్న వాళ్ళకి ఈ యొక్క శ్రావణ మాసంలో స్త్రీ స్త్రీలకు ఎక్కువగా లాభదాయకమైన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ధనస్సు రాశిలో ఉన్న స్త్రీలు చేయవలసిన పని ఏమిటి? రాఖీ పౌర్ణమి నాడు అన్నదమ్ములకు రాఖీని సమర్పించండి, కట్టండి. అన్నదమ్ములకు రాఖీ కట్టిన తర్వాత వారికి తీయటి పదార్థము అనగానే చాలామంది కాజా పెట్టచ్చండి, తీపిగా ఉంటుంది కదంటారు.
స్వీట్స్ కానీ.
కాజా పెడితే కాజా కొరికితే అందులోంచి పాకం కింద కారుతుంది. కాబట్టి కిందకి పాకం కారేది ఏది పెట్టద్దు. లడ్డు పెట్టండి, పాకం రాదు, బడి నోట్లో వెళ్తుంది. అలాగే ఆశీర్వచనం తీసుకోండి. ఆశీర్వచనం తీసుకున్నప్పుడు అక్షతలు కలిపి వేస్తారు తల మీద. చాలామంది అక్షతలు వేయకూడదు అన్నట్టు, వేయకూడదని కాదు, వేయచ్చు. అక్షంతలు శుభానికి చిహ్నం. అయితే గులాబీ రేకులను, గులాబీ పువ్వు రేకులను అక్షతల్లో కలపండి. గులాబీ పువ్వు రేకులను అక్షతల్లో కలిపి ఆ రేకులు అక్షతలు కలిపి వేసి దీవెన తీసుకోండి. అప్పుడు ఈ యొక్క స్త్రీలకు అత్యధికమైన లాభదాయకమైన ఫలితములు పొందుతారు. అలాగే ఈ రాశివారు ఈ ఈ యొక్క శ్రావణ మాసంలో చేయవలసిన పూజ, ప్రత్యేకమైన పూజలు అన్నీ ఉంటాయి, అన్నీ ప్రత్యేకంగానే ఉన్నాయి. ప్రతిదీను ఈ మాసంలో వచ్చిన ప్రతి పూజను అనుసరించండి. ప్రతి
అన్నదమ్ములు లేని వాళ్ళు రాఖీ పౌర్ణమి కాకుండా శుక్రవారం రోజు నాడు భర్త దగ్గర ఈ ఆశీర్వాదం పొందొచ్చు.
అన్నదమ్ములు లేని వారు భర్త దగ్గర పొందవచ్చునా అని అడుగుతున్నారు. అయితే అది సముచితమైనది కాదు, సముచితమైన కాదు. భర్త వేరు, అన్నదమ్ములు వేరు. అన్నగారు తండ్రి అవుతాడు, తండ్రి మళ్ళా కొడుకుగా పరిణమిస్తారు. కానీ భర్త పరిణా పరిణామంలోకి రాడు భర్త దగ్గర. అంటే అన్నదమ్ములు లేరు అనుకుంటే అన్నదమ్ములు ఎందుకు లేకుండా ఉంటారండి? మన పక్కింటి వాళ్ళు అన్నయ్య అని కేకేస్తే అన్నయ్య ఎవడా, చెల్లెమ్మ అని రాడా? మన కాలేజీలో చదువుతున్నాం, అన్నయ్య అని పిలిస్తే ఒప్పుకోరా? వాళ్ళకి భర్తే కావాలి, భర్తే నాకు అన్నయ్య అంటే అది శాస్త్రం ఒప్పుకోదు. భర్త కాదు, అన్నదమ్ముల్లో ఉన్నది. అన్నదమ్ముల స్థానం వేరు, భర్త స్థానం వేరు, తండ్రి స్థానం వేరు పనిచేస్తారు. అన్నదమ్ములు లేరు, తండ్రి ఉన్నాడా? తండ్రి చేత వాసిన తీసుకుని సరిపోతే అన్నదమ్ములతో తీసుకుంటే లేదు. మాతృస్థానం తల్లి, అటు అన్నయ్య ఆవిడే తల్లి, తమ్ముడు ఆవిడే, తండ్రి ఆవిడే, తల్లి ఆవిడే, విద్య నేర్పే గురువు ఆవిడే, బుజ్జగించి లాలించి పాలి పాలించేది ఆవిడే. తల్లిని పూజించితే ముక్కోటి దేవతలు పూజించినట్టే. కాబట్టి ఆవిడ వచ్చిన ఆశీర్వచనం తీసుకుని ఆవిడ చేత కూడా మీరు రాఖీ కట్టించుకోవచ్చు, తప్పలేదు. తండ్రి చేత కట్టించవచ్చు.
భర్త కట్టచ్చా అని అడిగితే ఒక ఇతిహాసంలో చదివిన గుర్తుంది నాకు, దేవేంద్రుడు భార్య అయిన శచీదేవి మొట్టమొదటిగా రాఖీ కట్టింది దేవేంద్రుడికి. అది కరెక్టా కాదా అని చెప్పి చాలా తర్జన భర్జన పడ్డారు. కానీ తర్వాత మహనీయులు దాని గురించి భర్త రాఖీ కట్టిన విధానాన్ని ఎక్కడ ప్రస్తావనలోకి రాలేదు.
ప్రస్తావించు.
కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో అనేక అనేకటువంటి కృష్ణాష్టమి ఉందండి, బ్రహ్మాండమైన కృష్ణాష్టమి. కృష్ణుణ్ణి కృష్ణుడు ఎంత గొప్పవాడు. కృష్ణారాధన చేస్తే కృష్ణ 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 హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అని ఎంతో శ్రావణ శ్రవణములు వీణుల విందు చేసే విధంగా వింటాం. అటువంటిది సర్వ నష్టాలని కష్టాలని తొలగించేది శ్రీకృష్ణ పరమాత్ముడు ఒకడే. పిడికెడు అటుకులు తింటే కుచేలుడిని మహాకోటీశ్వరుడిగా మార్చాడు పిడికెడు అటుకులు. కాబట్టి అటువంటి గొప్ప కృష్ణాష్టమి ఈ శ్రావణ మాసంలో వచ్చింది. కాబట్టి ధనుర్రాశి వారు ఆ కృష్ణాష్టమి వేడుకలను జరిపించడానికి ప్రయత్నం చేయండి. వేడుకల్లో పాల్గొంటానని కాదండి, దైవానికి మనం సమర్పి సమర్పం సమర్పిస్తున్నాం అన్నట్టుగా దైవ విధానానికి మనం పాలు పంచుకోండి, ఉన్నతమైన స్థానాలు చేరుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పే విధానాన్ని అనుసరించి ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ సెలవు.